విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలని, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని పూర్తిగా ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ పోరాట కమిటీ చేపట్టిన దీక్షలు పంతొమ్మిది వందల తొంభై రెండవ రోజుకి చేరుకున్నాయి. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరగ్గా విశాఖ కూర్మన్నపాలెం కూడల్లో పెద్ద సంఖ్యలో కార్మికులు ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు బలగాలను మోహరించారు. కార్మికుల ఉద్యమాన్ని అణగదొక్కాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని నేతలు మండిపడ్డారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఉద్యమాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి వెంటనే. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి వెంటనే. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలి వెంటనే. విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేయాలి. విశాఖ ఉక్కుకు సొంత ధరలు కేటాయించాలి వెంటనే. కార్మికులకి జీతాలు చెల్లించాలి వెంటనే.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడాలని ఈ రోజున పద్నాలుగు వందల తొంభై రెండు రోజుల నుంచి ధర్నాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఇవాళ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లా కేంద్రాల్లోనూ, అనేక కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ ఇవాళ ధర్నాలు జరుగుతున్నాయి. ఆ ధర్నాల్లో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున కోరవనపాలెం టెంట్ దగ్గరికి వచ్చి ధర్నా చేస్తున్నాం, విశాఖపట్నం విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీగా. దీనికి ఇవాళ గాజువాకలో జరగవలసినటువంటి ధర్నాని రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశత్వంగా ఖచ్చితమైనటువంటి ఆదేశాలను ప్ర స్టీల్ యాజమాన్యాన్ని ప్ర ఇస్తూ ఇక మీదట గాజువాకలో ఎటువంటి ధర్నాలు, స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎటువంటి ధర్నాలు చేయకూడదనేటువంటి ఒక నియమాన్ని ప్రద ప్రదర్శించే విధంగా ఇవాళ కార్మిక వర్గాన్ని అణిచేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఇది మంచిది కాదు. ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల ఓట్లతోటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ కలిగిన నియోజకవర్గంగా, మెజారిటీని సంపాదించినటువంటి నియోజకవర్గంగా గాజువాక నిలిచింది. అలాగే విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు రావడానికి గల కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య మాత్రమే. కాబట్టి ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం తేలిగ్గా తీసుకొని తన నిరంకుశ వైఖరిని కానీ ప్రదర్శిస్తే ఖచ్చితమైనటువంటి గుణపాఠాన్ని చెప్పడానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం సంసిద్ధంగా ఉందని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.